నమస్కారం సార్. congress పార్టీ అధికారంలోకి వచ్చిన నుంచి ఇంతవరకు కూడా ఉద్యోగాలు భర్తీ చేయలేదు. 1,00,000 ఉద్యోగాలు భర్తీ చేస్తారని అన్నారు కానీ మాట తప్పారు అని చెప్పేసి టీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తుంది. అది నిజమంటారా మరి?
ఇప్పుడు వాళ్ళు చేయలేని ఒక అభివృద్ధి ఈరోజు congress పార్టీ చెప్పిన దానికి అధికంగా ఈరోజు congress పార్టీ నాయకత్వం చేస్తా ఉంది. ఈరోజు ఏదైతే గత 10 సంవత్సరాలు telangana ఆంధ్రాని కొట్టుకొని ఇంటికో ఉద్యోగం అని చెప్పి మోసం చేసినటువంటి ఘనత ఈరోజు కేసీఆర్ ఫ్యామిలీకి, కేసీఆర్, కేటీఆర్, కవితకు దక్కుతుంది. కేవలం వాళ్ళ ఇంటి పాలనకే నోటిఫికేషన్ వేసుకున్నటువంటి ఘనత ఏదైనా ఉందంటే అది కేసీఆర్ కి దక్కుతుంది. ఇది congress పార్టీ ప్రజాస్వామ్యం పార్టీ, ప్రజల పార్టీ. ఈరోజు చెప్పకుండా దాదాపు సంవత్సరం కాకముందే 50,000 ఉద్యోగాలు ఈ రోజు భర్తీ చేసిన ఘనత ఈ రోజు రేవంత్ రెడ్డికి దక్కుతుంది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రోజు మంత్రులకు దక్కుతుంది అని చెప్పి ముక్కుసూటిగా ఈ రోజు చెప్తా ఉన్నారు. ఈ రోజు ఇప్పుడా రేపా ఇప్పుడా రేపా నోటిఫికేషన్ ఇస్తారని చెప్పి గత ప్రభుత్వంలో టీఆర్ఎస్ brs చెప్పినటువంటి పాలనలో యువకులు మేము ఎదురు చూసినాం. ఎందుకంటే అటు నోటిఫికేషన్ వెయ్యాలి, అప్లికేషన్ చేసినటువంటి పైసలు రుసుములు కట్టినటువంటి ప్రభుత్వ లావాదేవీలుగా మార్చుకొని నోటిఫికేషన్ వేసి ఉద్యోగాలు పెట్టగానే ఆ పార్టోళ్ళు ఈ పార్టోళ్ళు కోర్టుల కేసు వేసిందని చెప్పి ఆ యొక్క నోటిఫికేషన్ ఆపిన ఘనత కూడా ఈ రోజు కేసీఆర్ ఫ్యామిలీకి, కేసీఆర్ యొక్క ప్రభుత్వానికి దక్కుతుంది. ఎందుకంటే ఈరోజు ఉద్యోగాలు ఏజ్ అయిపోతూ నోటిఫికేషన్ వేయంగానే అబ్బా నోటిఫికేషన్ వేసినగా తల్లిదండ్రుల ఆశ నెరవేరుస్తాం, ఈరోజు ఉద్యోగాలలో రాసి రేపు ఉద్యోగం సాధిస్తామని చెప్పి 10 సంవత్సరాలు ఒక్క నోటిఫికేషన్ వేయనటువంటి కేసీఆర్ కి సిగ్గు సిగ్గు సిగ్గని ఉండాలి. ఈరోజు యువత ఈరోజు కనీసం ఎమ్మెల్సీ ఎలక్షన్స్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది, కనీసం క్యాండిడేట్ అభ్యర్థిని కూడా ఈరోజు ప్రకటించలేదు. ఎందుకంటే భయం అవుతుంది ఈరోజు యువకులు ఏ విధంగా సమాధానం చెప్తారు అని చెప్పి. ఎందుకంటే వాళ్ళు రోడ్డు మీద తిరిగితే ఈరోజు యువకులు చెప్పులతో కొట్టే పరిస్థితి ఈరోజు మనం చూస్తా ఉన్నాం. ఎందుకంటే నిజం చెప్పుకోవాలి, ప్రజా సంస్థలో ఈరోజు అధిక బడ్జెట్ ఉన్నటువంటి ప్రభుత్వం telangana అప్పచెప్తే ఈరోజు బిచ్చం బిచ్చం ఎత్తుకునే పరిస్థితి. ఈరోజు చిప్ప కాల్ చేసి ఇచ్చి పోయినటువంటి కేసీఆర్ మొత్తం ఉన్న నిధులు కాస్త పూర్తిగా ఇష్టం ఖర్చు చేసి అలా ఇంటి సొమ్ముగా ఖర్చు చేసినట్టు ఖర్చు చేసి, కానీ ఈరోజు పబ్లిక్ ఏం చేయాలా, ప్రజలకు ఏం చేయాలా అని చెప్పి ప్రతి నిమిషం ప్రతి క్షణం కూడా ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఆలోచిస్తా ఉన్నారు. ఎందుకంటే ఈరోజు యువకులకు కావచ్చు, ప్రజలకు కావచ్చు, ఏదైనా మంచి చేయాలని చెప్పి ఆలోచిస్తున్నటువంటి ప్రభుత్వం ఏమైనా ఉందంటే కేవలం రేవంత్ రెడ్డి. ఎందుకంటే ఈరోజు job calendar కూడా రిలీజ్ చేసిండు. ఎందుకంటే యువతనే మెయిన్, యువకులే ఆదర్శం, రేపు భవిష్యత్ అని చెప్పి ఆయనకు తెలుసు. కాబట్టి చిత్తశుద్ధితో ఈరోజు ఈ యొక్క రేవంత్ రెడ్డి గారు పనిచేస్తా ఉన్నారు. పనిచేసేటోళ్ళపై నిందలు పెట్టడం కామనే, ప్రతిపక్షం వాళ్ళు చేయలేంది ఈ రోజు రేవంత్ రెడ్డి చేస్తున్నారు కాబట్టి వాళ్ళకు ఏం చేయాలని అర్థం కాక పిచ్చి పిచ్చి పట్టి పోయి ఈ రోజు అసెంబ్లీకి కూడా రాని పరిస్థితిలో ఈ రోజు కేసీఆర్ ఉండు.
ఇప్పుడు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్స్ వచ్చినాయి. congress నుంచి అభ్యర్థిని ప్రకటించడం జరిగింది, అలాగే బీజేపీ నుంచి కూడా ప్రకటించడం జరిగింది.
మరి brs నుంచి ప్రకటించకపోవడానికి కారణం ముఖ్యంగా ఏందని అంటారు మీరు?
ఓటమి అవుతారు, సిగ్గులేదు. ఈరోజు చదువుకున్న పట్టభద్రులు డిగ్రీ గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసి అలా ఏజ్ కూడా పాపం ఎండేజ్ వచ్చిన వాళ్ళు 10 సంవత్సరాల కాలంలో ఒక్క నోటిఫికేషన్ వేసిండా? ఏ ఒక్క నోటిఫికేషన్ వేయలే. సరే నోటిఫికేషన్ వేసిండా అనుకుంటే నోటిఫికేషన్ అప్లికేషన్ చేసుకొని రుసుము కట్టిన తర్వాత దానికి సంబంధించినటువంటి ఎస్సీ బీసీ ఎస్టీలకు అయితే 500 రూపాయలు 1000 రూపాయలు అట్లా చెల్లిస్తే దాదాపు వేల కోట్లు కూడా ఆ నిధులు వచ్చినాయి. ఆ తర్వాత ఎగ్జామ్స్ పెట్టి నోటిఫికేషన్ ని కోర్టు ద్వారా నిలిపివేయడం బట్టి అనేక నోటిఫికేషన్ చూసినాం, అనేక పేపర్ లీకేజ్ చూసినాం. అంటే వాళ్ళ సొంత పేపర్లు దిద్దని శాతగానిటువంటి అసతబ్దటువంటి ప్రభుత్వం brs ప్రభుత్వం. ఈ రోజు ఏదైతే మెరిట్ స్టూడెంట్స్కే ప్రాధాన్యత ఇవ్వాలి, చదువుకున్న వాళ్ళు అయితేనే ఈరోజు అందులో చదువుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నప్పటికీ మెరిట్ స్టూడెంట్కే ఉద్యోగాలు వస్తున్నాయి. ఎందుకంటే చాలా చదివి దాంట్లో నైపుణ్యం ఉండి దానికి అర్హులైన వాళ్ళనే ఈరోజు సెలెక్ట్ చేస్తుంది. అంటే ఎవరి రికమెండేషన్స్ ఇవి కూడా పనిచేయడం లేదు, కేవలం అర్హులైన వాళ్ళకే ఇవ్వాలని చెప్పి ఈరోజు congress పార్టీ చూస్తా ఉన్నది. అంటే ఈరోజు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కి చెప్పుకున్నట్టయితే గతంలో ప్రతిపక్షంలో జీవన్ రెడ్డి గారు ఉండే ప్రతి గళాన్ని లేవనెత్తి చూపించిండు, ఈరోజు ప్రభుత్వాన్ని తీసుకొచ్చిండు, చెప్పిన మాటలు చెప్పినట్టు చేసినటువంటి ఘనత ఈరోజు congress పార్టీ. అదే బీజేపీ చూసుకున్నట్టయితే నిజంగా ఈరోజు మతతత్వ రాజకీయాలు తప్పితే ఏమైనా చేస్తుందా? 2 కోట్ల ఉద్యోగాలు అని చెప్పిన మరి సెంట్రల్ నుంచి ఒక్క నోటిఫికేషన్ అని వచ్చిన ఉన్న ప్రభుత్వ సంస్థలను సృష్టించినటువంటి congress పార్టీ సంస్థలను ఈ రోజు రైల్వే కావచ్చు, ఎయిర్ ఇండియా కావచ్చు, బిఎస్ఎన్ఎల్ కావచ్చు, వాటన్నిటిని కూడా ప్రైవేటైజేషన్ చేయడానికి సిద్ధమవుతున్నటువంటి తరుణంలో ఈ రోజు యావత్ దేశంలో కూడా యువత వాళ్లకు వ్యతిరేకంగా ప్రొటెస్ట్ చేస్తే ప్రభుత్వం కుప్పకూలే పరిస్థితి కూడా సెంట్రల్లో రావడం జరిగింది. ప్రజలు వాళ్ళకు తగినటువంటి వాళ్ళకు ప్రతిసారి అందరికి అవకాశం ఇస్తుంది, అందరు చేస్తారని చూస్తారు. కానీ congress పార్టీ చెప్పింది చేస్తుంది, మడవ తిప్పకుండా. ఈరోజు బడ్జెట్ పెట్టిండ్రు, మరి బడ్జెట్ లో పార్లమెంట్ లో telangana కు 8 మంది ఎంపీలు ఉన్నారు, గెలిచిన అసెంబ్లీ ఎమ్మెల్యేలు ఉన్నారు. మరి వాళ్ళకి శాతగానితనమేగా ఈరోజు ఒక్క బడ్జెట్ నిధులు కూడా తీసుకురాలేరు బీజేపీ వాళ్ళు. ఒక్క telangana కు ఏమన్నా బడ్జెట్ తీసుకొచ్చినటువంటి ముఖం ఉందా? ఈరోజు పసుపు బోర్డు చెప్పిండ్రు, బోర్డు తీసుకొచ్చి ఆన్లైన్ లో ఓపెన్ చేసిండ్రు. మరి దాని సెక్టార్ ఏడుంది, దాని యొక్క వ్యవస్థ ఏడుంది, దానికి సంబంధించిన ఏ విధంగా ఈరోజు రైతులకు న్యాయం చేసి బడ్జెట్ ఇస్తాము, ఏ విధంగా కొనుగోలు చేస్తామని చెప్పి కనీసం దాంట్లో ఆయన ప్రస్తావించినటువంటి అవకాశం ఉందా అని చెప్పి మేము ప్రజాముఖంగా ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నాం.